అందరికీ నమస్కారం. మిత్రులారా, మనం వాతం ఎక్కువగా ఉన్నప్పుడు, వాత శరీర తత్వం అయినప్పుడు ఎలా ఎటువంటి నిద్రలేమి ఉంటుంది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో ఇంతకుముందు వీడియోలో చూసాం. ఈరోజు పిత్తం, పిత్త శరీరానికి అంటే పిత్తం డామినెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేటువంటి నిద్రలేమి ఏ టైప్ ఉంటుంది, దాని పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. ఈ పిత్త శరీరానికి వచ్చేటివి ఏంటంటే బేసికల్గా ఎమోషన్, బాగా స్ట్రెస్, టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రతిదానికి టెన్షన్ పడతారు, మామూలు దానికి కూడా. ఇక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళేసి రానంగానే టెన్షన్ వచ్చేస్తుంటుంది. అంటే ఎందుకు వస్తుందో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని డామినెన్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళు ఏం చేస్తారంటే తిని నైట్ పడుకుంటారు. మామూలు వాళ్ళకన్నా కూడా చాలా ఫాస్ట్గా నిద్రపోతారు వీళ్ళు. పడుకుంటారు, పడుకున్న ఒక ఐదు పది నిమిషాలకి నిద్రలో ఉంటారు, గుర్రు వినిపిస్తుంటుంది, అలా ఉంటుంది. కానీ వీళ్ళకు ఉండేటువంటి నిద్రలు ఏమైందంటే మధ్యలో లేస్తుంటారు, ఉలిక్కిపడి లేస్తారు సడన్గా. అంటే యూజువల్గా ఇటువంటి వాళ్ళని చూస్తే నిద్రపోయేవాడు రెండు గంటలు నిద్రపోయి సడన్గా లేచి కూర్చొని ఇంకా అటు ఇటు దిక్కులు చూస్తుంటాడు. అంటే అదొక విధమైనటువంటి భయం, అలాగే యాంగ్జైటీ ఉండడము, టెన్షన్గా లేవడము. పిల్లలైతే ఈ ఇటువంటి స్వభావం ఉన్నటువంటి పిల్లలైతే లేచి ఏడుస్తారు, ఎందుకు ఏడ్చారో తెలియదు, అలా నీళ్ళు తాగి పడుకోబెట్టండి బాబు అంటారు, అటువంటిది ఉంటుంది. కొంతమంది ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే పక్కన వాళ్ళు వాటేసుకుంటారు, సడన్గా మెలకు వస్తుంది వాళ్ళకి. అంతే, నిద్రలో ఏదో క్యాజువల్గా వేసుకోవడం కాదు, అలా పక్క వాళ్ళని ఇప్పుడు తోబుట్టువులు ఎవరైనా ఉన్నా కానీ, లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు ఎవరైనా సరే, పడుకున్నప్పుడు నిద్ర మధ్యలో పక్కన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని గట్టిగా కావలించుకొని పడుకుంటారు. ఎందుకంటే అదో విధమైనటువంటి ఇంటర్నల్ మెంటల్ యాంగ్జైటీ తయారవుతుంటుంది వీళ్ళకి. అంటే డిస్టర్బ్ అవుద్ది బేసికల్గా. అక్కడ మళ్ళీ పడుకుంటారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ సడన్గా లేచి కూర్చుంటారు. ఇటువంటిది అంటే ఈ స్లీప్ ప్యాటర్న్ అనేది ప్రాపర్గా ఉండదు. నిద్రపోతారు లేస్తారు, నిద్రపోతారు లేస్తారు. ఇంకొంతమందికి ఇంకో టైప్ ఉంటుంది, వాళ్ళు సడన్గా ఎప్పుడు మూడు గంటలకు రెండు గంటలకు లేచి కూర్చుంటారు. పోవాలి కదా ఆఫీస్కి పోవాలి కదా అన్న టైంలో లేస్తారు, చూసుకుంటారు, టైం చూసుకుంటారు, మూడున్నర నాలుగు ఇప్పుడు ఎందుకు పోతారో మనం అని చెప్పి పడుకోవాలని ట్రై చేస్తారు. ఇంకా నిద్ర పట్టదు, ఇంకంతే. చాలామంది మన ఆశ్రమానికి వచ్చేవాళ్ళు ఈ టైప్ ఆఫ్ కంప్లైంట్తో చేస్తుంటారు. సార్ నేను పడుకుంటాను, పది గంటలు పడుకుంటాను, రెండు గంటల మెలకు వస్తుంది, ఇంకా తర్వాత నిద్ర పట్టదు. లేకపోతే మూడు గంటల మెలకు వస్తే ఆ తర్వాత ఎంత చేసినా నాకు నిద్ర పట్టదు, క్లాక్ చూస్తూ కూర్చోవడమే ఇది ఉంటుంది మాకు అని చెప్పి చెప్తుంటారు. ఈ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ అంతా కూడా పిత్తము, పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి ఇటువంటి నిద్ర వస్తూ ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి డల్గానే ఉంటారు వీళ్ళు. ఎందుకంటే మామూలుగా మేల్కొన్న వాళ్ళు చూసి అరే గుర్రు పెట్టి నిద్రపోయావు కదరా నీకేంట్రా బాబు, ఎందుకంటే పొద్దున్న లేచిన వీళ్ళేమో నాకు డల్గా ఉంది అని మాట్లాడుతుంటారు. ఇది ఆ స్వభావం, అది అది అలాగే ఉంటుంది. రోజంతా కూడా డల్గా ఉంటుంది, ఏది ప్రాపర్ లేదు కదా, అటు నిద్ర పట్టలేదు, ఇది నిద్ర పట్టిందని చెప్పడానికి లేదు. అందుకని బాడీ కొంచెం వీక్గా ఉండడం, ఫీవరిష్ సెన్సేషన్ ఉండడం, దేని మీద ఫోకస్ చేయలేకపోవడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. సరే, ఇటువంటి నిద్రలేమికి ఏం చేస్తే ఇది తగ్గుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చేదుగా ఉండేటువంటి పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. రోజులో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ కూర లాంటివి తీసుకోవడం ఒకటి, పొద్దున్నే ఒక రెండు మూడు ఆకులు వేపాకు, వేపాకు చివుళ్ళు ఉంటాయి కదా, వేపాకు చివుళ్ళు మెల్లగా నమిలి మింగడం కానీ, అలాగే కొంచెం పసుపు పసుపు కషాయం లాంటిది తీసుకోవడం కానీ, ఇది ఇలా చేదుగా ఉండేటి వీళ్ళు ట్రై చేయాలి. ఇవి తీసుకుంటూ ఉంటే వాళ్ళకి ఆ పిత్త ప్రకృతి అనేది తగ్గుతూ ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా మసాలాలు మానేయాలి. మసాలాలు టచ్ చేశారంటే వాళ్ళకి నిద్ర పట్టదు. రోజులో మనం చేసేటువంటి పనులు, తీసుకునేటువంటి ఆహారం, ఆహారమే ఔషధం అని చెప్తున్నాం కదా. నిద్ర పట్టకుండా చేసేటువంటి పదార్థాలు మీరు వాడుతూ నాకు నిద్ర పట్టలేదని చెప్పి నిద్ర మీద నెపం వేస్తే తప్పు, మీరు చేసే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి మసాలాలు టచ్ చేయడానికి లేదు. ఇంకొకటి ముఖ్యంగా వీళ్ళు ఎటువంటి కారణాల్లో కూడా ఫుడ్ స్కిప్ చేయడానికి లేదు, తినాల్సిందే, ఖచ్చితంగా తినాలి. వీళ్ళు ఫుడ్ స్కిప్ చేయదు, మీల్స్ స్కిప్ చేయొద్దు. అదే ఉపవాసము అని చెప్పి నేను డైటింగ్, ఇటువంటి వాళ్ళు డైటింగ్ చేయకూడదు అసలు. ఫుడ్ మానేశారంటే మాత్రం నిద్ర పట్టదు, ఇదే అవుతుంది, ఈ ప్యాటర్న్ అవుతూ ఉంటుంది. అందుకని మీల్స్ స్కిప్ చేయొద్దు. ఇంకోటి వీళ్ళకి సజెస్ట్ చేసేది, మధ్యాహ్నం లంచ్ కన్నా కూడా నైట్ కొంచెం డిన్నర్ ఎక్కువ తినమనే చెప్తారు. ఎక్కువ డిన్నర్ తీసుకుంటే ఫిల్లింగ్ ఉంటుంది కదా, అందుకని వీళ్ళకి నిద్ర ప్యాటర్న్ ఉండేది కాస్త on and off on and off వస్తుంటే కొన్నిసార్లు ఆకలేస్తుంది, ఆకలేసి లేచి కూర్చుంటారు, ఆకలితో లేచి కూర్చుంటారు, ఆకలితో లేచి కూర్చుంటే ప్రాబ్లం, ఇంకా నిద్ర పట్టదు. అందుకని సాధ్యమైనంత వరకు ఫుల్గా తిని పడుకోమంటారు, హెవీ మీల్స్ చేయమంటారు. అంటే హెవీ మీల్స్ అంటే ఏదో నానా చెత్త తినమని కాదు, దాంట్లో ఈ కూరగాయలు ఎక్కువ ఉండేటట్టు, అలాగే సలాడ్స్ లాంటివి ఎక్కువ ఉండేటట్టు, లిక్విడ్స్ ఎక్కువ ఉండేటట్టు, ఇటువంటి అంటే మళ్ళీ హెవీ మీల్స్ అని చెప్పి ఇవి బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు ఈ దరిద్రం తిన్నారనుకోండి, వెయిట్ పెరుగుతారు, నిద్ర పడుతుంది, కానీ విపరీతంగా వెయిట్ పెరిగితే దాని కాంప్లికేషన్స్ దానికి వస్తుంటాయి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ సలాడ్స్, ఫ్రూట్స్ ఇటువంటివి ఏవైతే సెలెక్ట్ చేసుకుంటారో వాటిని ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ఇటువంటి వాళ్ళకి మేము చెప్తారు, అన్నంలో కూర కాదు కూరలో అన్నం తినండి అంటారు. కూర తినాలి మ్యాక్సిమం, ఎంత మ్యాక్సిమం తింటే అంత ఫిల్లింగ్గా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి, మీకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. అందుకే కొంచెం ఆ ప్లానింగ్ చేసుకునేటప్పుడు డాక్టర్ని కలిసి ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ కూరగాయలు తీసుకుంటే మంచిది అన్నది ఒక ప్లాన్ చేసి తీసుకోవడం అనేది మంచిది. మీకు పడుకోబోయే ముందు పాదాలకి ఈ చందన తైల దొరుకుతుంది, చందనం తైల ఏ ఆయుర్వేదిక్ షాపులో అయినా దొరుకుతుంది చూడండి. దాంతో మసాజ్ చేయాలి. మసాజ్ చేసుకోగలిగితే కాస్త కూలింగ్ ఉంటుంది, నర్వ్ స్టిమ్యులేట్ చేస్తుంది. నర్వ్ ఎండింగ్స్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల బ్రెయిన్ అనేది రిలాక్స్ అవుతుంది. ఓకే, పాదాలని మీరు స్టిమ్యులేట్ చేస్తే, పాదాలకు మీరు ఏం చేస్తే అది బ్రెయిన్ తీసుకుంటుంది. అంటే పాదాలను మీరు కూల్ డౌన్ చేస్తే మీ బ్రెయిన్ కూడా కూల్ అవుతుంది. పాదాలను వేడి చేస్తే మీ బ్రెయిన్ వేడి అవుతుంది. కాబట్టి ఈ చందన తైలతో మీ పాదాలకి లైట్గా మసాజ్ లాగా చేసుకోగలిగితే కూల్ అవుతుంది. లేవరు, మధ్యలో లేవరు. వీళ్ళకి నిద్ర పట్టకపోవడం ప్రాబ్లం కాదు, మధ్యలో డిస్టర్బ్ కావడం ప్రాబ్లం. వీళ్ళకి మధ్యలో మెలకు వస్తుందని మనం చెప్పుకుంటున్నాం కదా. మెలకు వస్తుంది అంటే వీళ్ళు ఏం చేయాలంటే, ఈ గులాబీ రేకులు ఉంటాయి కదా, ఎండు గులాబీ రేకులు, ఓకే, ఒక ఫ్లాస్క్లో లేకపోతే కెటల్ లాంటిది దొరుకుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయంగానే ఒక ఐదు నిమిషాలు వేడి అయిపోతుంది. అది ఎలక్ట్రిక్ కెటల్ లాంటిది. గులాబీ రేకుల్ని, ఎండు గులాబీ రేకుల్ని ఒక కప్పు నీళ్లు ఆ కెటల్లో పోసి దాంట్లో ఎండు గులాబీ రేకులు వేయండి. మెలకు వచ్చి నాకు నిద్ర పట్టట్లేదు, ప్రాబ్లం అవుతుంది అనిపిస్తే అప్పుడు ఆ కెటల్ ఆన్ చేసి ఆన్ చేసి ఒక ఐదు నిమిషాలకి అది టీ లెక్క అయిపోతుంది. దాన్ని తాగాలి. ఈ గులాబీ రేకులకి నిద్రని క్రియేట్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది, అది స్టిమ్యులేట్ చేస్తుంది. అలాగే ఇటువంటి వాళ్ళు పడుకునేటప్పుడు నైటు ఆ దిండు మీద rose rose water rose water drops కానీ రోజ్ సెంట్ లాంటిది కానీ వేసుకోవచ్చు. రూమ్లో రోజు స్ప్రే, గులాబీ స్ప్రే ఎటువంటిది కానీ వేయగలిగితే. కొంతమంది ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ అరమా బౌల్ ఉంటుంది, ఒక బౌల్లో ఒక చిన్న దీపం ఉంటుంది, కింద దీపం వెలిగిస్తే అవి వేడవుతూ ఉంటుంది, దాంట్లో రోజ్ పెటల్స్ వేస్తారు. రూమ్ అంతా కూడా గులాబీలే వస్తుంది, గులాబీ వాసన వస్తుంటుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది వీళ్ళకి అరోమా థెరపీ. నైట్ ఈ టెన్షన్తో యాంగ్జైటీతో లేచి బాడీ అంతా కొంతమందికి చెమటలు పట్టిపోతాయి విపరీతంగా, భయపడడం కావచ్చు, సంథింగ్ ఏదైనా కానీ అలా ఉండి బాడీ అంతా హీట్గా అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు చేయాల్సింది కొంచెం కొబ్బరి నూనె కానీ లేకపోతే ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనె అంటారు కదా, దాన్ని తీసుకొని కణతలకి లైట్గా మసాజ్ చేసుకోవాలి. ఈ కణతలు, ఫోర్ హెడ్ లైట్గా మసాజ్ చేసి ఒక పది పదిహేను సార్లు లైట్ బ్రీతింగ్ లాంటిది కానీ తీసుకోగలిగితే మళ్ళీ మెల్లగా నిద్రకు పోవచ్చు. సరేనా? ఈ ప్రికాషన్స్ కానీ తీసుకోగలిగితే గ్రాడ్యువల్ టైం పడుతుంది, ఒక one week or ten days పడుతుంది బాడీ అలవాటు పడ్డానికి. సో పడిందంటే నిద్ర మీకు నిద్రలేమి అనేది రాదు, ఈ టైప్ ఆఫ్ నిద్రలేమి అయితే రాదు మీకు. మెల్లగా మీరు నార్మల్ రొటీన్కి వెళ్ళొచ్చు, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనకు కావాల్సిన మనకు నిద్ర వచ్చేటట్టు ఏం చేయాలి అనేదాన్ని ముందే ప్రిపరేషన్ చేసి నిద్ర మధ్యలో డిస్టర్బ్ అయితే కూడా ఏం చేసుకోవాలని ఏ అరోమా థెరపీ ఉండే ఎంజాయ్ చేయొచ్చు నిజంగా. దానికి ఆ ఫీలింగ్కే నిద్ర వస్తుందండి, మంచిగా చేయొచ్చు. సరేనా? ఇది పిత్తం.
ఈసారి నెక్స్ట్ వీడియోలో కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి, కఫ శరీర తత్వం ఉన్న వాళ్ళకి నిద్రలేమి వస్తే ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలనే దాని గురించి చెప్తాను. చూస్తుండండి doctor Madhubabu health trends.